వస్తున్నాం. ఇదండి, ఇది అమ్మవారి టెంపుల్. లోపట దర్శనం అయిపోయింది, స్వామివారి దర్శనం అయిపోయింది, అమ్మవారి దర్శనం. ఇదండి.
ఇదిగోండి టెంపుల్, మెయిన్ టెంపుల్. గణపతి గోపురంలో అండి. ఇదిగోండి, దాని బ్యాక్ సైడ్ ఇంకోటి ఉంది.
ఇదండి, ఇది ప్రసాదం కౌంటరు. దర్శనం అయితే అయిపోయింది మొత్తం. ఇదండి, ఇది స్వామివారు మొత్తం. ఇది 50 రూపీస్. జనాలు ఉంటారని 50 రూపీస్ టికెట్తో వెళ్తే అసలు జనాలు లేరు అసలు. ఒక అరగంట కన్నా అరగంటలో అయిపోయింది దర్శనం. నిన్న అమావాస్య కదా, ఈరోజు మొత్తం టెంపుల్ అంతా క్లీనింగ్ అవుతుంది. ఇదండి దేవుడి ప్రసాదం. కొంచెం పరమన్నం, కొంచెం పులిహోర, చక్కెర పొంగలా?
చక్కెర పొంగల్.
అదేమో నాకు
ఆ కన్ను నాలుగు చెట్లు ఉన్నాయి చూడు.
ప్రసాదం మంచిగా ఇస్తారు బిడ్డ. అన్ని రకాలు ఉన్నాయి.
చెవు,
ఇది వినాయకుడి రూపం అంట.
తొండము.
గుడి వెనక.
అమ్మ, ఈ గోపురాలు రెండు ఉన్నాయి బిడ్డ ఇక్కడ.
అమ్మవారు ఉన్నారు, స్వామివారు ఉన్నారు.
అంటే ఈ రెండా? మనకి అందుకే ఎటు చూసినా కనబడుతుంది కదా.
వినాయకుడి రూపం అంట అండి కొండ అది. ఇదండి నాలుగు దిక్కులు నాలుగు గోపురాలు.
ఐదు బిడ్డ, అటు రెండు ఇటు రెండు.
బల్లి ఉంటుంది, సేమ్ చెట్టు కలర్లోనే ఉంటుంది. అదృష్టం ఉంటే కనిపిస్తుంది అని చెప్పారు.
అందరికి కనిపించదంట.
సోని.
ఇది తొట్టెలు కడుతారు అందరూ. ఇదండి.
కోరికలు మొక్కులు.
మొక్కులు కట్టి ఇలాంటివి మేము కూడా చాలా సార్లు కట్టాం.
వాళ్ళు దాటి వచ్చినట్టున్నారు బుజ్జి.
అదిగోండి, అదిగోండి చిలక గోపురం మీద చూసారా? చిలుక
ఒరిజినల్ చిలుక కనిపించాలి అన్నట్టు మనకి.
అదిగో.
అది చిలుకలు.
ఆ గోపురం మీద ఒరిజినల్ చిలుక కనుక కనిపిస్తే మంచిది అన్నట్టు.
అదండి చిలుక గోపురం. చిలుక అక్కడ ఉంది, మామూలు బొమ్మ చిలుక ఉంది, కింద కొంచెం ఒరిజినల్ చిలుక ఉంది.
ఒరిజినల్ చిలుక. చిలుక గోపురం అంటారు దాన్ని.
ఇదండి మొత్తం ఫ్రంట్. ఇదండి కొండ అన్నది వినాయకుడి రూపము ఇప్పుడు కనబడుతుంది చూడండి. ఫేసు అదండి, బొజ్జ వినాయకుడిది. అది
ఇప్పుడు తెలుస్తుంది చూడమ్మా,
వినాయకుడిది రూపం అంట కొండ మొత్తం.
వినాయకుడి రూపం అండి. చెవు,
బాగా జూమ్ చేసి చూడండి.
చెవు, ముఖ భాగము, తొండం కనిపిస్తుంది.
అగో దంతము, ఇంకా కన్ను. హలో అండి, ఇదండి అరుణాచలం దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మెయిన్ టెంపుల్ తల భాగము, ఈ స్వామివారి పాదాలంట ఇప్పుడే ఓపెన్ చేస్తున్నారు. ఇది ఈ మూడు సన్సెట్ లోపు దర్శనం చేసుకోవాలంట. మాకు సన్సెట్ లోపు అయిపోయింది, దర్శనం అయితే అయిపోయింది. ఇదండి లోపల స్వామివారు ఇప్పుడే ఓపెన్ చేస్తున్నారు. ఇదండి లోపల స్వామివారి పాదాలంట, ఇవన్నీ పాదాలు ఉన్న ప్లేస్ అంట. మధ్యాహ్నం స్టార్ట్ చేసాం దర్శనాలు, ఈవినింగ్ 5 అవుతుంది. 5కి 3 కంప్లీట్ అయిపోయింది దేవుడి దయ వల్ల. రాత్రి ఏమో, నిన్ననేమో గిరి ప్రదక్షిణ, ఈరోజు దర్శనం. ఇదండి పాదాలు పడ్డ ప్లేస్ అంట. స్వామివారు కంప్లీట్ అవుతుంది. ఇదండి స్వామివారిని దర్శనం.